Amrutha Pranay కేసులో తీర్పు వచ్చినప్పుడు ఈ మేడం గారు చేసిన వీడియో ఇది. అక్కగారు ఏంటంటే ఇంకా దాన్ని కూడా ఒక విధంగా మన హిందువుల మీద వాడుకోవాలి అన్నట్లుగా ఏం మాట్లాడిందో చూద్దాం.
టాపిక్ మళ్ళీ ఇప్పుడు న్యూస్లో వైరల్ అవడం మనం చూస్తున్నాం. దీన్ని బేస్ చేసుకుని చాలా మంది కులాలు పోవాలి, కులరహిత సమాజం రావాలి అని చిన్న నుంచి పెద్దల దాకా దీని గురించి అందరూ మాట్లాడుతున్నారు. నిజంగా ఈ దేశంలోంచి కులాలు పోవాలంటే హిందూయిజం పోవాలి. చాలా మంది హిందువులకి తెలీదు.
వినిపించిందండి?
ఆ, వినబడింది.
దేశంలో కులాలు పోవాలంటే హిందూ మతం పోవాలి అంట. అసలు కులాలకి హిందూ మతానికి సంబంధం ఏముంది నాకు అర్థం కాదు.
మరి అక్కకి రిజర్వేషన్ల గురించి ఏం మాట్లాడింది ఏమని చెప్తారండి? రిజర్వేషన్లు కావాలి కానీ కులాలు వద్దు. ఈ మాట్లాడతారండి వీళ్ళు అసలు. కు- కులాలు వద్దనుకునే వాళ్ళు రిజర్వేషన్లు కావాలని ఎందుకు కోరుకుంటున్నారు? అసలు రిజర్వేషన్లు ఇచ్చేదే కులాల బేస్ మీద కదా.
రిజర్వేషన్ కావాలండి, కానీ మాకు అవసరమైనప్పుడు తిట్టుకోవడానికి కులాలు కూడా కావాలి, వీళ్ళకే కావాలి, మనకు అవసరం లేదు కానీ వీళ్ళకి కావాలి.
మనకక్కర్లే, మనకి కులం ఎందుకు? మనకు మనకు ముందు మనం హిందువులం, తర్వాత ఏదైనా. అలాగే ముందు మనం భారతీయులం, తర్వాత ఏదైనా. వీళ్ళకే ముందు మేము ప్రభు బిడ్డలం, మేరీమాత వారసులం, అవి ఇవి చెప్పుకునేది వీళ్ళే.
సరే
మేరీమాత వారసులు అన్నందుకు బాధపడకండి, కొంచెం స్త్రీమూర్తులు అభ్యంతరకరమైన పాట అది ఉన్నారు, స్త్రీమూర్తులు కూడా ప్యానెల్లో ఉన్నారు కాబట్టి చెప్తున్నా.
<laughs>
ఆ!
సరే చూద్దాం.
కాదండి. ఇప్పుడు కులాలు వద్దు, కులాలు వద్దు అంటున్నారు. మరి అంత కులాలను అసహించుకున్న వాళ్ళు ఈ రోజుకి వాళ్ళ సర్టిఫికెట్‌లో హిందువుల పేరుతోనే ఉంటారు. హిందువుగా ఉన్నప్పుడు ఏ కులంలో ఉంటారో, ఆ కులం పేరు కూడా ఇప్పుడు ఆయన ఎవరో పాస్టర్ ఉన్నాడండి. రెడ్డి అని ఉంటాడు. రాజమండ్రిలో ఉంటాడు. విజయ్ ప్రసాద్ రెడ్డా? ఎవరో ఉన్నారు గదండీ.
అతనేనండి.
ఆ!
అతనే విపి రెడ్డి.
మరి రెడ్డి అని ఎనకాల ఎందుకుందండి? ఇంకా ఎందుకు రెడ్డి అని ఎందుకు పెట్టుకున్నాడు?